నమస్తే రియల్ ఎస్టేట్ హంటర్స్, మీరు గన్నవరం ఎయిర్పోర్ట్ కి దగ్గరగా ఓపెన్ ప్లాట్స్ గురించి వెతుకుతున్నారా? అయితే మీ వెయిటింగ్ ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఈ ఓపెన్ ప్లాట్స్ రెసిడెన్షియల్ ఏరియా కానుకొని ready to build Gannavaram airport కి జస్ట్ 7 మినిట్ డిస్టెన్స్ లో ఉంది. ఈ ఓపెన్ ప్లాట్స్ రెసిడెన్షియల్ ఏరియా ఆనుకొని అన్ని అమ్యూనిటీస్ తో రెడీగా ఉంది. కాంపౌండ్ వాల్ కూడా ఆల్రెడీ కొనుక్కున్న కస్టమర్స్ కట్టించుకున్నారు. అండ్ ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ 150 150 గజాల నుంచి అవైలబుల్ గా ఉంది. ఓపెన్ ప్లాట్స్ మొత్తం కూడా 40 ఫీట్స్ రోడ్స్ తో కనెక్ట్ అయి ఉంది. East and west face plots available గా ఉన్నాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ మొత్తం కూడా కాంపౌండ్ వాల్ తో సెక్యూరిటీ ప్రొవైడ్ చేశారు. CCTV surveillance. ఇదంతా చిల్డ్రన్ ప్లే ఏరియాగా డెవలప్ చేస్తారు. 100% vastu with borders, concrete drainage and drinking water facility to each plot. Walking track provide చేస్తారు ఇదంతా. And CRDA approved, automatic lights provide చేస్తున్నారు. అండ్ కనెక్టివిటీ చూసుకుంటే just 10 minutes to Gannavaram airport, 3 minutes drive to nearest railway station, 25 minutes to Benz Circle, Vijayawada. Peaceful లైఫ్తో city life miss అవ్వకుండా ఉండాలంటే ఇది ఒక పర్ఫెక్ట్ ఆపర్చునిటీ అనుకోవచ్చు. సో ఇంకెందుకు వెయిటింగ్? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి.